నమస్తే. చాలా జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. మీ వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియో షేర్ చేయండి, మీ ఫేస్బుక్లో షేర్ చేయండి, మీ మీ ఆల్ విలేజ్, మండల్, జిల్లా ఏ గ్రూప్ ఉంటే ఆ గ్రూప్లో షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలామంది ఈ రకంగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది బ్యాంకుకి సంబంధించిన మోసం, బ్యాంకులను మోసం చేశారు, ప్రజలను మోసం చేసి జరిగిన ఒక అతిపెద్ద స్కామ్ ఇది. అండ్ ఇందులో ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయం కూడా ఉన్నది. చాలా డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, సో దయచేసి జాగ్రత్తగా వినండి. మనం ఒక లోన్కి ఒక బ్యాంకుకి వెళ్తే బ్యాంక్ అధికారులు ఒక వంద ప్రశ్నలు అడుగుతారు. బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలంటే కూడా హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. మీ ఆడియో ఇది మన మీ మీ సెల్ఫీ తీసుకుంటారు, లేకపోతే మీ రిటర్న్స్ అడుగుతారు, మీ అడ్రస్ అడుగుతారు, రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు. ఇక రైతులకు లోన్లు ఇవ్వాలంటే ఇక సవా లక్ష క్వశ్చన్ల, రైతుకు భూమి ఉన్నా కూడా. మరి ఏమీ లేకుండా అంటే ఒక మనిషి అసలు ఆ మనిషి బ్యాంకుకి వెళ్లకుండా బ్యాంక్ అకౌంట్ వస్తుంది. ఆ మనిషి లోన్ అడగకుండానే ఆ మనిషికి లక్షల రూపాయల లోన్లు వచ్చేస్తాయి. ఎవరు అడుగుతారంటే మధ్యలో ఉన్న కొంతమంది ఒక మాఫియా సామాన్య ప్రజలను టార్గెట్ చేసుకొని వాళ్ళ పేర్ల మీద అకౌంట్లు తీసి వాళ్ళ పేర్ల మీద లోన్లు తీసుకొని ఇప్పుడు ఆ బ్యాంక్ ఏమో అసలైన ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి ఫోన్లు చేసి మీరు ఈఎంఐ కట్టాలని వేధిస్తున్నారు. ఇట్లా కోటాక్ మహీంద్రా బ్యాంక్లో అకౌంట్ తీసి దాదాపు పది లక్షలకు పైన లోన్ తెచ్చిర్రు. అండ్ యాక్సిస్ బ్యాంక్లో దాదాపు పది లక్షలకు పైన ఈ కోటాక్ మహీంద్రా బ్యాంక్లో శాలరీ క్రెడిట్ చేసి మూడు నెలలు ఇగో ఈ యాక్సిస్ బ్యాంక్లో కూడా లోన్లు తెచ్చిర్రు. దాదాపు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఒక సామాన్యుడి పేరు మీద లోన్ తెచ్చి ఇప్పుడు వాళ్ళు కట్టకుండా, మాఫియా అంతా కట్టకుండా ఎవరైతే ఆ కామన్ పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్కి ఫోన్ వస్తున్నది. ఇప్పుడు ఈఎంఐ కట్టండి, సెకండ్ ఈఎంఐ, రెండు ఈఎంఐలు అయిపోయినాయి, మీరు డబ్బులు కడతలేరు అని. ఆ అబ్బాయి పాపం దాదాపు ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టుకుని హైదరాబాద్ అంతా తిరుగుతూ మన తొలి వెలుగు ఆఫీస్కి వచ్చిండు. ప్రస్తుతం నా ముందున్నాడు తనే. ఈయన పేరు jampala veeraswamy. వీళ్ళది ఎక్కడ అంటే వరంగల్ జిల్లా నెక్కొండ మండలం నాగారం అన్న గ్రామం.
నాగారం.
ఇప్పుడు ఈయనని ఎట్లా చూపిస్తున్నారంటే ఈయనట సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట. ఒకసారి ఫోటో చూడండి మీరు. ఇప్పుడు ఈయన మన నా ముందు కనిపిస్తున్న ఆయన ఈయన, మీరు చూస్తున్న పక్కన ఉన్న ఫోటోలో ఈయనని ఈయనకి కోర్ట్ వేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఈయనని తయారు చేసి ఇగో ఈ కోటాక్ మహీంద్రా అనే ఈ బ్యాంక్ ఉంది కదా, ఈ ఎక్కడ అంటే సరూర్ నగర్, ఇది Kothapet.
హ్మ్. Kothapeta.
Kotak Mahindra bank limited, Kaustubh towers, C T O colony, Kothapet, Hyderabad నుంచి ఒక అకౌంట్ క్రియేట్ చేశారు. ఇప్పుడు అకౌంట్కి మరి ఎట్లా అకౌంట్ కావాలంటే ఓటీపీ వస్తుంది కదా, ఎట్లా అంటే ఈ పర్సన్ ఏం చేశారంటే ఈయనకి ఒక లక్ష యాభై వేల రూపాయలు కావాలి, చిల్లర చిల్లర అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు తీర్చాలి. ఎట్లా తీర్చాలంటే ఇలా ఊరికి చెందిన ఒక ఆయన అడిగిండు. అడిగి నాకు జర అప్పులు కావాలి, ఏం చేయాలి అంటే, సరేరా భయ్ మా ఓడు ఉన్నాడు బ్యాంకులో పనిచేస్తాడు అని ఆయనను కల్పిస్తా అని చెప్పిండు.
వాళ్ళు ఏం చేసిర్రు, ఇగో నువ్వు అకౌంట్ క్రియేట్ క్రియేట్ చేద్దాం, అకౌంట్ క్రియేట్ చే చేస్తే నీకు డబ్బులు వస్తే నీకు ఆ లక్ష పదివేలు లక్ష యాభై వేలు నీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. మనోడికి తెలియదు కదా, చదువుకోలే, ఆయన ఒక బార్బరు, కటింగ్ చేస్తాడు, ఏం చేయాలో అర్థం కాక సరే అని ఈయన ఇక వాళ్ళు అడిగిన కాడలా సంతకం పెట్టుకుంటూ పోయిండు. కోటక్ మహీంద్రా బ్యాంక్ అకౌంట్ తీయడానికి ఏ ఏ సైన్లు అయితే కావాలో అన్ని సైన్లు పెట్టుకున్నారు. మరి ఓటీపీ వస్తుంది కదా, ఈయనకి మెసేజ్ వస్తుంది. ఈయనకి ఏం చెప్పారంటే, ఇగో నీకు ఊకే ఓటీపీ వస్తే నువ్వు చెప్పలేవు, థర్టీ సెకండ్లలో నీకు చెప్పాలి, సో కాబట్టి నువ్వు సిమ్ కార్డు కూడా మేము తీసుకుంటామని ఆయన ఈయన పేరు మీదనే సిమ్ తీసుకొని ఆ సిమ్ కార్డుని వాళ్ళు తీసుకున్నారు. తీసేసుకొని ఇక ఇక స్టార్ట్ అయింది అక్కడి నుంచి నెమ్మదిగా ఈ ఈ ఈయన అకౌంట్లో ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని ఒక మూడు నెలలు శాలరీ క్రెడిట్ చేసిర్రు. ఇగో ఒక మూడు నెలలు ఇగో యాభై ఏడు వేల నూట నలభై ఆరు రూపాయలు ఏదో ఒక కంపెనీ నుంచి మరి తేలాలి, ఇది విచారణలో బయటికి పడాలి బయటపడాలి. Salary for the month of July two thousand twenty three యాభై ఏడు వేల నూట నలభై ఆరు రూపాయలు. ఇగో దాని నెక్స్ట్ ఎయిత్ నైన్త్ మంత్లో యాభై ఏడు వేల నూట నలభై ఆరు రూపాయలు. ఇట్లా మూడు నెలలు శాలరీ క్రెడిట్ చేసి మూడు నెలలు శాలరీ క్రెడిట్ చేసి ఇగో యాభై ఏడు వేల నూట నలభై ఆరు రూపాయలు Kotak Mahindra bank salary credit చేసి నెమ్మదిగా ఈ కోటాక్ మహీంద్రా బ్యాంక్ నుంచి ఎంత
తొమ్మిది తొమ్మిది వేలు ఒకటి కన్స్యూమర్ లోన్ అట, ఒకటి వేరే వేరే లోన్లు తీసుకున్నాను.
మొత్తం ఎంత
మొత్తం తొమ్మిది వేల చిల్లర ఉన్నాయి కోటాక్ మహీంద్రాలో.
తొమ్మిది లక్షల వేల అంటే దాదాపు పది లక్షల కోటాక్ మహీంద్రా బ్యాంక్లో లోన్ తెచ్చిర్రు.
తొమ్మిది లక్షల చిల్లర ఉన్నాయి, తొమ్మిది లక్షల చిల్లర.
Then next ఏం చేసినా దీని లింక్ ఇదే చూపించి యాక్సిస్ బ్యాంక్కి వెళ్ళారు. యాక్సిస్ బ్యాంక్కి వెళ్ళి మళ్ళీ యాక్సిస్ బ్యాంక్లో మళ్ళీ ఇంకొక ఎటు బాయ్ యాక్సిస్ బ్యాంక్ ఇది ఎక్కడ అంటే ఇది బ్రాంచ్ ఎక్కడ, ఇది ఇది బ్రాంచ్ లేదు యాక్చువల్గా, ఇది ఈ బ్రాంచ్ లేదు, jampala veeraswamy పేరుతో అంటే తెలియట్లేదు ఆ బ్రాంచ్ ఎక్కడ ఏంటన్నది.
మియాపూర్ అన్న,
మేము కనుక్కోవడానికి నిన్న ఈ లోన్ రికవరీ అని వెస్ట్ మారేడుపల్లిలో ఉన్న బ్రాంచ్ కూడా వెళ్ళి మాట్లాడినాం. అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పడుతుంది రావడానికి అంటారు. మరి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులు ఒక కస్టమర్కి మీరు ఎక్కడి నుంచి లోన్ వచ్చింది, ఎగ్జిక్యూటివ్ ఎవరు అని తెలుసుకోవడానికి కస్టమర్కి ముప్పై నుంచి నలభై ఐదు రోజుల సమయం పడితే, మరి ఫ్రాడ్ చేసేటోడు ఒక మాఫియా వాడు నలభై ఐదు రోజులు ఇంకో నలభై ఐదు మందిని మోసం చేస్తాడు. మరి ఎప్పుడు మీరు క్లారిటీ ఇవ్వాలి దీనికి? ఇంత పెద్ద విషయాన్ని పోలీసులు పక్కన పడేసారు. పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాను, నల్లకుంట పిఎస్కే అప్లికేషన్ ఇస్తే ఇది ఈ ఇట్లా నన్ను ఫ్రాడ్ చేసిన అప్లికేషన్ ఇస్తే పేర్లతో సహా రాస్తే అవతల వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కేసును మూసేశారు.
నల్లకుంట పిఎస్లు పిఎస్లు
నిన్న బ్యాంకుకి యాక్సిస్ బ్యాంక్ లోన్ రికవరీకి వెళ్తే వాళ్ళు దబాయిస్తున్నారు, ఏ ఇది ముప్పై రోజులు నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు మరి వాడు ఎంతమందిని మోసం చేస్తాడు? ఇంకా ఇట్లాంటి అమాయకులు ఎంతమందిని మోసం చేస్తాడు? ఇట్లా ఈ యాక్సిస్ బ్యాంక్ నుంచి కూడా దాదాపు పది లక్షల లోన్ తెచ్చారు, క్రెడిట్ కార్డు తీసిరు. మొత్తం దగ్గర దగ్గర ఈయనకి ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు లక్షల లోన్ ఉంది. ఒక్క రూపాయి ఐదు పైసల బిల్ అయిన తిన్నోడు కాదు ఈయన లెక్క, ఈ వీరస్వామి లెక్క దాదాపు నలభై యాభై మందిని, ఏ మండలం అది,
దంతాలపల్లి దాట్ల గ్రామం.
ఏదో విలేజ్లో నలభై యాభై మందిని
మా మహబూబాబాద్ జిల్లా దాంట్లో
మహబూబాబాద్ జిల్లా దాట్లా అన్న విలేజ్, మండలం ఏది ఇది?
దంతాలపల్లి.
దంతాలపల్లి మండలంలో దాదాపు నలభై యాభై మంది బాధితులు ఉన్నారట. చూడురి కథ. ఇక మనోడు చెప్తాడు ఇక కథ ఎట్లా ఏం ఏం జరిగింది అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఒక్కసారి.
ఇంకో ఇంక్లూడ్ ఫైనాన్స్లో కూడా ఇంక్లూడ్ ఫైనాన్స్లో కూడా ఐదు లక్షల ఇరవై పన్నెండు వేలు Include finance.
ఏం ఫైనాన్స్ ఇది? InCred financial services అని.
InCred
ఇది ఎక్కడ?
ఇది ఇక్కడ మన మియాపూర్ ఈడికి వచ్చినాం, పంజాగుట్టలోనే వచ్చినాం ఆఫీస్కు. ఫోన్ చేస్తే నువ్వు ఇంటికి వస్తాం మేము, నీ ఆధార్ కార్డు నువ్వు ఇవన్నీ ఎన్ని రోజులు కట్టకుండా ఉంటావు, నీ ఇంటికి వస్తాం, పోలీసులు తీసుకొచ్చి నీ మీద ఏమున్నాయో అన్నీ చేస్తామని అని అన్నారు.
సో ఈ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో ఎంత?
ఐదు లక్షల ఇరవై వేలు ఇరవై వేలు
ఐదు లక్షల ఇరవై ఐదు వేలు తెచ్చిర్రు. దాంతోపాటు ఇంకా భయంకరమైన విషయం చెప్తా వినండి. మీ చుట్టూ చాలామంది ఇట్లా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు. ఈయన పేరు మీద ఇన్సూరెన్స్ చేసిరండి. ఏమని ఏమని ఇగో ఇన్సూరెన్స్ ఏంటంటే ఇగో ఇగో Kotak group accident protect insurance చేసిరు. Insurance two thousand four hundred pay చేసిరు ఇన్సూరెన్స్, ఇది ప్రీమియం అమౌంట్. మరి ఎందుకు ఇన్సూరెన్స్ చేసిర్రు? ఎందుకు ఇన్సూరెన్స్ చేసిర్రు అంటే ఇప్పుడు ఆ ఇరవై ఆరు లక్షలకు సంబంధించిన లోన్ విషయంలో ఈయన గనక చనిపోతే, యాక్సిడెంట్లో చనిపోతే వీళ్ళకి ఇన్సూరెన్స్ పే చేసిరు కదా, ఈ ఇన్సూరెన్స్ కింద ఆ ప్రీమియం డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడతాయి. అంటే నేను అనుకోవడం ఏంటంటే ఒకవేళ ఈయన మన తొలి వెలుగుకు రాకపోతే ఖతం అయిపోయేటాడు, ఒక ఐదు రోజులు పది రోజులు నేను టార్గెట్ చేసేటోళ్ళు. ఇట్లా ఎంతమందిని చంపుదాం అనుకున్నారు, చంపి యాక్సిడెంట్ ప్రొటెక్షన్ ప్రొటెక్ట్ పేరుతో ఇన్సూరెన్స్ చేసుకుందాం అనుకున్నారు. ఇంకా ఎంతమందిని మోసం చేసి ఉన్నారు, ఆల్రెడీ ఎంతమంది చని చంపేసిరు ఇంత ఇంతవరకు. దీని మీద ఎంత పెద్ద ఇన్వెస్టిగేషన్ జరగాల? పోలీస్ స్టేషన్లో కేసు పెడితే దాన్ని పక్కన పడేస్తారు, బ్యాంక్కి వెళ్ళి అడిగితే ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పడుతుంది అని అంటారు. మరి ఎట్లా ఇది? సో ఇది ఇది చంపుతారా నిజమేనా? ఇది ఇంత ఇన్సూరెన్స్ పేరుతో చంపుతారా అంటే ఇది నేను పట్టి ప్రత్యక్షంగా చూసాను. నేను నేను గతంలో అరెస్ట్ అయిన నేను నల్గొండ జైల్లో ఉన్నప్పుడు కూడా నా బ్యారెక్ పక్కనే ఇట్లాంటి కేసులతోని మొత్తం ఈ ఇన్సూరెన్స్ల పేరుతో చంపేసి జైలుకు వచ్చిన వాళ్ళని నేను ఆ రోజు అక్కడ మాట్లాడడం జరిగింది. ఎందుకు వచ్చారు అంటే వీళ్ళు ఇట్లాంటి ఫ్రాడ్స్ చేసి వచ్చారు. ఎంత భయంకరమైన విషయం విషయం ఇది. ఒకసారి వీరస్వామితో మనం మాట్లాడదాం, అసలు ఏం జరిగిందో తనే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏ ఊరు మీది?
మాది నాగారం, నాగారం గ్రామం, నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా.
నాగారం. నాగారం గ్రామం, వరంగల్ జిల్లా. ఏంది ఏం పని చేస్తావు?
కటింగ్ చేస్తాను నేను క్యాంపస్లో, ఉస్మానియా యూనివర్సిటీలో లోపలనే చేస్తా.
కటింగ్ చేస్తావు. ఏడా? ఏ క్యాంపస్? లోపలేనా బయటనా? లోపలేడా?
ఈ వన్ హాస్టల్ ట్యాంకీ కింద చేస్తా, ట్యాంకీ కింద చేస్తా, వాటర్ ట్యాంకీ కింద.
ఈవన్ హాస్టల్ ట్యాంక్ కింద.